నమస్తే, welcome to A P thirty nine T V news. అనంతలో ఘోరం, ఆకలి చావు కాదు, కామాంధుల చేతిలో బలైపోయిన గర్భవతి. నిండు గర్భవతి అని కూడా చూడకుండా రేప్ చేసి అది కాస్త ఎక్కడ బయటపడుతుందోనని భయంతో ఆ గర్భవతిని యాక్సిడెంట్ చేసి చంపేశారు. కన్న పిల్లలను బ్రతికించుకోవడానికి బేల్దారి పనికి వెళ్తున్న ఆమెపై కన్నేశారు కామాంధులు. భర్త తాగుబోతూ కన్న కూతురిని సైతం అమ్మేయాలని చూస్తున్న కర్షకుడు ఆ తండ్రి. కన్న కూతురిని, మనవరాలిని మనవళ్లకు ఆకలి తీర్చడానికి భిక్షం ఎత్తుకొని బ్రతికి ఈడుస్తున్న ఈ వృద్ధురాలికి దిక్కెవరు? సమాజమా సిగ్గుతో తలదించుకో. ప్రజాస్వామ్య రాజ్యంలో ఉన్నామా లేక అటవికి ప్రపంచంలో ఉన్నామా? మానవత్వం మంట కలిసిన వేళ మానవత్వం ఉన్న మానవుల్లారా స్పందించండి.
మీ నాయన ఆడు ఉండాడని పనికి తోలుకుపోయినారు. పొద్దున తొమ్మిది గంటలకు తోలుకుపోయినారు, నాలుగు గంటలకు వదిలిపెట్టినారు. నాలుగు గంటలకు వదిలిపెట్టే మళ్ళీ బైక్తో గుద్దినారు. ఆ బైక్తో గుద్దినప్పుడు ఈడు తగిలింది. ఇష్టాసారంగా మనిషిని చెడిపినప్పుడు పిండం అనేది పైకి ఎక్కేసింది. బేల్దారు నా కొడుకులు ఈ దీంట్లోనే ఉండాలి, పదహారు అయినారు లేరు ఇప్పుడు. నేను ఈడు ఉంటానా, వాళ్ళ ఆయన కూడా అక్కడ పోలేదులే. వాళ్ళ అమ్మతో ఐదు నెలల నుంచి మొగునికి పెళ్ళానికి మాటలు లేవు. ఎప్పుడైనా పోతాండా అరుస్తాండా, ఒకసారి తోలుకొని వచ్చుకొని అట్లా కాదు ఇట్లా మేము బతుకుందాము, పిల్ల ఉంది అంటే నేను చెప్తానే ఉన్నాడు. ఆమె ఎంతనా తప్పు చేయలే సార్. తప్పు చేసినా కూడా నేను కూడా ఎన్నిసార్లు కాదురా అంత తప్పు చేశాను, పొద్దున్న తోలుకొచ్చుకున్నా. మేము నా పెండ్లాము నా ఇష్టము, నా పెండ్లాం లంజే కానిలే, నీకెందుకు లంజ అయితే మనలే. అదే చెప్పలేదు సార్, రేపు చేసి చదివి చంపినారు. ఏం వాళ్ళ తండ్రి చదివిస్తే లక్షణంగా చదువుకోమని చెప్తానము. వాళ్ళ ఆయన బయలుదారి ఏటకో పోయినాడు ఉండి వాళ్ళ హోటల్ దగ్గర.
చదువుకుంటావా నువ్వు?
చదువుకుంటా.
చదివిస్తే
పదమూడేళ్ళు చిట్టి.
నమస్తే అండి. ఈ విషయము న్యూస్ పేపర్ ద్వారా మాకు తెలిసింది నిన్న మధ్యాహ్నము. వెంటనే మా అధికారులంతా కూడా అప్రమత్తం చేసి ఎంక్వైరీ చేయమని కూడా నేను చెప్పడం జరిగింది ఆఫ్టర్నూన్. అయితే వాళ్ళ నాన్న బాగా తాగి ఉన్నారంట నిన్న ఆఫ్టర్నూను. మరి తాగి ఉండడం వల్ల ఏవి కూడా మాట్లాడడం జరగలేదు నిన్న. కానీ అమ్మాయిని మాత్రం ఖచ్చితంగా ఆ పాప మెచ్యూర్ అయింది కాబట్టి పాపని ఖచ్చితంగా మా హోంలో చేర్పించుకోవాలని చెప్పేసి మేము బాగా బలవంతం చేశామండి. అయితే కూడా లేదు, నేను మా చెల్లెలు ఉన్నారు ఇక్కడే మరొక కాలనీలో, అక్కడ నేను పంపిస్తానని చెప్పి ఆ ఇంటికి పంపించడం జరిగిందండి మా సమక్షంలోనే. మరి ఇద్దరు ఆడపిల్లలు కూడా, ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. మరి వారిని కూడా వారు కూడా చదువుకోవడం లేదని తెలిసింది. మరి ఖచ్చితంగా మా అబ్బాయిల్ని కూడా మేము చదివించడానికి కూడా ఈరోజు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఏ స్కూల్లో చేర్పించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ తల్లి ఎవరైతే చనిపోయారని చెప్తున్నారో అది యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు అని చెప్పి చెప్పడం లేదండి వాళ్ళ నానమ్మ. అదేదో రేప్ జరిగింది అని చెప్పేసి ఎవరో బేల్దారులు రేప్ చేశారు, చేసి మరి మార్నింగ్ తీసుకెళ్ళిన వాళ్ళు ఈవినింగ్ తీసుకొచ్చారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది ఆమె. మరి దానివల్ల బైక్తో గుద్ది మరీ చంపడం జరిగింది. అదే గుద్దడం వల్ల ఆమె చనిపోయింది దెబ్బలు తగిలి అని చెప్పి వాళ్ళ నానమ్మ చెప్తూ ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మరి ఈ అమ్మాయిలు పరిస్థితి, పిల్లలు ఫ్యూచర్ బాగుండాలి కాబట్టి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నందు పిల్లల కోసం పనిచేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా ఈ పిల్లల ముగ్గురిని కూడా స్కూల్లో చేర్పించే బాధ్యత మాది. మరి రెండవది ఆ అమ్మాయి కూడా ఆడపిల్ల మెచ్యూర్ అయింది కాబట్టి ఆ అమ్మాయి బాగోగులు కూడా మేము ఖచ్చితంగా చూసుకుంటాము. మరి అంతేకాకుండా వృద్ధ నానమ్మ కూడా మహిళ చాలా ఏజ్డ్ ఉంది ఆమె కూడా, మరి ఆమె కూడా చూసుకోలేదు. ప్రతిరోజు లేచిన వెంటనే భోజనాల కోసం వాళ్ళు ఎక్కడో వెళ్తూ ఉంటారంట. కాబట్టి దయ వాళ్ళని కూడా మేము ఆమెను కూడా ఈరోజే ఓల్డేజ్ హోమ్ కూడా మేము మాట్లాడడం జరిగింది. కాబట్టి ఆమెను కూడా ఓల్డేజ్ హోమ్లో చేర్పించి మరి ఆ నలుగురికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకోవడం జరుగుతుందండి. Thank you.
నమస్కారం అండి, నా పేరు విజయ్ సాయి కుమార్, సాయి ట్రస్ట్. ఇరవై నాలుగు తేదీ ఆదివారం రోజు ఉదయం ఐదు గంటలప్పుడు నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఇట్లా ఒక ఆమె చనిపోయిందని చెప్పి స్థానికులు కొంతమంది ఫోన్ చేశారు. వెంటనే మేము ఐదు గంటలకంతా వచ్చి చూసాము. చూస్తాం చనిపోయి ఉండే మాట వాస్తవమే. తర్వాత తీరా విచారించగా యాక్సిడెంట్తో చనిపోయింది, ఎవరో వెహికల్తో గుద్దారని చెప్పి అన్నారు. బట్ ఆమెను అక్కడ పంపించడంలోనూ తర్వాత అక్కడ జరిగే విషయాలన్నింటిలో ఆయన వాళ్ళ భర్తది పూర్తి స్థాయిలో పాత్ర ఉంది. ఆయన మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. ఎందుకంటే గుమ్మంగా మేము ఏదో ఎవరికి తెలియకుండా సంసారం చేసుకుంటే మా జీవితాలన్నింటినీ మీ రోడ్డు మీద వేస్తున్నాడు, మా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. వెంటనే ఆమెకు అంతిమ సంస్కారాలు మేము తీసుకెళ్ళి ఆడ హరిచంద్ర ఘాట్ జేఎన్టీ రోడ్లో అంతిమ సంస్కారాలు చేసి ఈ విషయాన్ని అన్ని అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ముఖ్యంగా మేము ఏమంటే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఎక్కడో చోటు చేర్చాలి, లేదంటే ఆ అమ్మాయిని కూడా అతను ఏ విధంగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఇంకా మగపిల్లలు ఇద్దరు రోజు భిక్షాటన చేస్తుంటారు. ఈరోజు ఇప్పుడు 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 కూడా వెంకయ్య స్వామి గుడి దగ్గర ఉన్నారంట వాళ్ళు భిక్షం కోసము. ఇంకా వీళ్ళ తల్లి ఆమె చాలా వరకు వాళ్ళ కొడుకే సపోర్ట్ ఆమె నిన్న, ఎందుకంటే ఆమె తరపున బంధువులంతా వచ్చారు. వాళ్ళ కొడుకుకి ఆమె ఫుల్ పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది ఆమె. అందుకే నేను వెంటనే వాళ్ళ ఆమె పుట్టింటి వాళ్ళందరినీ పిలిపించినాము. వాళ్ళందరూ మరో కన్న కాలనీలో అక్కడక్కడ ఉన్నారు, ముగ్గురు నలుగురు. ఆమెకి ఇద్దరు, ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు ఉన్నారు. వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా కోరేది ఏమంటే అతను ఆ పిల్లల్ని తీసుకుని చేర్చమని చేస్తున్నారు. దీని విషయం మేడం గారు యాక్షన్ తీసుకొని వెంటనే చేర్పిస్తామని చెప్పినారు. ఎక్కడో చేరుస్తారు. అదేవిధంగా ఆర్డిటి వాళ్ళకి కూడా చెప్తే ఆర్థికంగా మేము కూడా కొంత సహాయం చేస్తామని కూడా చెప్పినారండి.